గురువులుగా ఈ యొక్క గూగుల్ మీటింగ్ సమావేశంలో ఒక కార్యక్రమం మంచి ఒక టైటిల్ మీద మనకి ఒక ఉపన్యాసం చేయబోతున్నారండి. అందరూ దయచేసి శ్రద్ధగా వినండి. ఎవరు మైక్ ఆన్ చేసుకోకుండా దయచేసి వినాలని కోరుకుంటున్నాం. గురువు గారు ప్రారంభించవచ్చు గురువు గారు.
గతంలో ఒక వ్యక్తి అనే యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నాడు. ఆయన గాయత్రితో ఈ గాయత్రి అనే కల్పిత దేవతకి వివాహం చేయాలి, దానికి ఆయన అండగా నిల్చుంటానని ఎంతోమందికి వాగ్దానం చేస్తూ వాళ్ళ చేత ఇటువంటి అవైదిక క్రతువు నడిపిస్తున్నాడు ఒక ఆయన. ఆయన మన చంద్రపాటి గురువు గారిని టార్గెట్ చేస్తూ, ధర్మపీఠాన్ని టార్గెట్ చేస్తూ, ఆంధ్రప్రదేశ్ ధర్మపీఠాన్ని టార్గెట్ చేస్తూ, అసలు వాళ్ళకి వేద జ్ఞానమే తెలియదండి, గాయత్రి అధ్యయనం అని ఒక పుస్తకం రాసుకున్నారు, అది ఒకవైపు అధ్యయనం అని రాసుకోవాలి, ఆ పుస్తకం సంపూర్ణంగా అధ్యయనం కాదు అని ఏదేదో ఆయన అహంకారపు ప్రేలాపనలతో ఇంత ఈ జనరేషన్లో ఉన్నటువంటి ఒక గొప్ప మేధావి, వేద పండితుడైనటువంటి మన గురువులు చంద్రపాటి వారిని చాలా కించపరుస్తూ, అవమానపరుస్తూ వీడియో చేశారండి. ఇది నేను ఎప్పుడూ చేయవలసింది ఈ కౌంటర్ వీడియో, కానీ ఎవరైనా చేస్తారేమో పాటి వారి శిష్యులు కానీ అభిమానులు కానీ ఎవరైనా అని కాసేపు భగవంతుడు నా చేత, అంటే నేను 3 నెలల క్రితమే నేను నోట్స్ రాసుకొని రెడీ అయినా కూడా అవకాశం కుదరలే. ఎందుకు అంటే తర్వాత అర్థం అవుతుంది, ఇప్పుడే అది మీరే చెప్తారు. ఏంటంటే ఎవరు చేయలేదు, కానీ అది అలాగే పెండింగ్ అయిపోయింది. ఆయనకి ఎవరు కౌంటర్ ఇవ్వలేదు. కౌంటర్ ఇవ్వకపోతే ఏంటంటే ఆయన చెప్పింది నిజమని అందరూ అనుకుంటారు. అంటే ఈ మంత్రంలో దేవాసుర సంయుక్త ఆసన అనే మంత్రం ఆయన ఉదహరించిన అడ్రస్ ఎక్కడంటే కృష్ణ యజుర్వేదము 2వ కాండము 4వ ప్రశ్న పాఠకం అందులో ఉంటుంది. అక్కడ సా అనే సర్వనామము, తర్వాత ఇయం అనే ఈ రెండు సర్వనామాలను, అంటే ఈ రెండు స్త్రీల వాచక పదాలను అండర్లైన్ చేసుకుంటూ ఆ మంత్రంలో ఈ స్త్రీవాచక పదాలు ఉన్నాయి కాబట్టి గాయత్రి అంటే స్త్రీ అంటే దేవత ఉంది అని ఆయన సర్టిఫికేట్ చేసేసాడు. అంటే మధ్యలో ఒక వాక్యాన్ని తీసుకుంటూ వెనక ముందు ఎవరికి చెప్పకుండా, వెనకేముంది ముందేముంది అని ఎవరికి చెప్పకుండా, అసలు ఆ మంత్రం దేనికోసం రాయబడింది, దాని ఉద్దేశం ఏంటి, ఆ విషయం చెప్పకుండా, అక్కడ గాయత్రి పేరు వచ్చేసింది కదా, వాళ్ళ దేవత అంటే పంచముఖ గాయత్రి దేవత అని ఫిక్స్ అయిపోయి నోటికొచ్చిందల్లా వాగేసి మన అభిమాన గురువు గారైన చంద్రపాటి వారిని చేశారండి ఆయన. ఇంతవరకు ఆయన దగ్గర మెప్పు పొందాలని ఎంతో మంది ఉన్నారు, ఆయన చుట్టూ తిరుగుతున్నారు, ఆయన ఏవో చేస్తున్నారు, కానీ ఈ విషయంలో ఎవరు ఖండించలేదు నాకు తెలిసి.
కానీ ఆ భగవంతుడు నాకు అవకాశం ఇచ్చాడు. నేను అంటే యాక్చువల్లీ 3 నెలల క్రితం చేయాల్సింది ఇది. ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఈ మాటలు కనిపిస్తుందండి. ఒకటి యజుర్వేదం 1వ కాండము 5వ ప్రశ్న 1వ ప్రపాఠకంలో ఈ మంత్రం ఉంటుంది. దేవాసుర సంయుక్త ఆసాం అనే ఆ మంత్రం ఉంటుంది. ఆ మంత్రం మొత్తం చదవకుండా డైరెక్ట్గా దాని యొక్క భావం చెప్తానండి. ఇక్కడ భావం ఏంటంటే దేవాసురులు యుద్ధానికి సంయుద్ధులయ్యారు, అంటే సన్నద్ధులయ్యారు. దేవతలకు యుద్ధమునకు ముందు వాళ్ళు ఏం చేస్తారంటే అగ్నిదేవుడిని ప్రార్థించి రమ్మని చెప్పి వారి యొక్క బంగారము అంటే హిరణ్యముతో కూడినటువంటి కొన్ని సంపదల్ని ఆయన దగ్గర దాచిపెడతారు. ఎవరి దగ్గర? అగ్నిదేవుడి దగ్గర. దాచిపెట్టిన తర్వాత వీళ్ళు యుద్ధానికి వెళ్తారు. యుద్ధానికి వెళ్ళిన తర్వాత ఆ దేవతలు గెలుస్తారు. గెలిచి మళ్ళీ అగ్నిదేవుని పిలిచి మా సంపద మాకు ఇచ్చేసేయ్ అని అడుగుతారు. అంటే దాచిపెట్టిన సంపదన మళ్ళీ మాకు ఇచ్చేసేయ్ అని అడిగితే ఆయన ఇవ్వడానికి ఇష్టం లేక ఎక్కడ దాక్కుంటాడంట. ఎవరు? అగ్నిదేవుడు. దాక్కుంటే వీళ్ళు వెతికి తన సంపాదనని ఏదైతే దాచిపెట్టారో దాన్ని మళ్ళీ వాళ్ళు తీసుకుంటారు. తర్వాత అగ్నిదేవుడు ఒక మేక రూపాన్ని ధరించి ఏడుస్తాడంట. ఏడ్చేటప్పుడు ఆ మేక కన్నీళ్ళు వస్తాయంట. ఆ కన్నీళ్ళే వెండిగా మారుతుందంట. అర్థమవుతుందా? అంటే అగ్నిదేవుడు మేకగా మారి ఆ సంపాదన దేవతలు తిరిగి వాపసు తీసుకున్నారనే బాధతో ఏడిచేటప్పుడు వచ్చే కన్నీళ్ళే వెండి. మనం వాడుతున్నాం కదా వెండి వస్తువులు, ఆ వెండి. కనుక యజ్ఞాల్లో వెండి దానం ఇవ్వకూడదు, స్వర్ణమే శ్రేష్టం అనేది ఈ యొక్క మంత్రం చెబుతుందండి. ఇక్కడ మొదటిది మంత్రం అంటే ఇక్కడ ఉండే మంత్రం దానికి ఉదాహరణ అన్నమాట. అంటే దాని యొక్క సారాంశం అది. తర్వాత రెండో చోట రెండో కాండంలో రెండో ప్రశ్న 11వ ప్రపాఠకం. అక్కడ కూడా సేమ్ ఇదే మంత్రం ఉంటుంది. అంటే కొంచెం తేడా ఉంటుంది. మొదటి లైన్ అదే, దేవాసుర సంయుక్త ఆసన్, అదే మొదటి లైన్లో ఉంటుంది. ప్రారంభం అలాగే ఉంటుంది. లోపల మంత్రం తేడా ఉంటుంది. దీనికి ఏంటంటే ఈ మంత్రము సంజ్ఞాన ఇష్టి అనే విషయ బోధకం. అంటే ఈ మంత్రం అంటే ఈ రెండో చోట వచ్చిన మంత్రం ఏంటంటే సంజ్ఞాన ఇష్టి. ఇష్టి అంటే ఏంటంటే చెప్పండి, ఎవరికైనా తెలుసా? ఇష్టి అంటే యజ్ఞం అండి. ఇష్టి అంటే ఇటుక కాదు, యజ్ఞము అనే అర్థం ఉంది.
ఇష్టి అంటే ఇటుక.
ఇష్టి అంటే యజ్ఞం. అయితే ఏంటంటే ఈ దేవాసుర సంయుక్త ఆసాన్ తే దేవ మిథో ప్రియా వశిష్ట సమానానాం భవతి అని. అంటే చివరి వాక్యం అది. అంటే దీని అర్థం ఏంటంటే అగ్నితో కూడిన వసువులకు అష్ట కపాలాలు అంటే 8 కపాలాలు ఉంటాయండి. కపాలం అంటే రౌండ్గా రాతితో చేస్తారు. అది యజ్ఞంలో దశ పాత్రలు దశ యజ్ఞ ఆయుధాల్లో ఒక ఆయుధంగా కపాలంగా మనం చూపిస్తాం. అంటే కపాలం పెడుతున్నారు. ఈ కపాలాలు ఎందుకు వాడతారో ఇక్కడ చెప్తారన్నమాట క్లియర్గా. ఈ కపాలాలను ఉపయోగం ఏంటి అంటే, వీళ్ళు అష్ట కపాలాలను వసువులకు పురోడాసమును, తర్వాత రుద్రుడితో కూడిన సోమునకు చెరు, తర్వాత మరుతులతో కూడిన ఇంద్రుడకు ఏకాదశ కపాల పురోడాసమును, ఆదిత్యులతో కూడిన వరుణకు చెరు నిర్వాపము చేసిన ఎడ్ల ఇంద్రుడు యజమాని అగును. ఇతరులు అతని పెద్దరికమును అంగీకరింతురు. దేవతలయందు పెద్దరికము ఆశించిన ఇంద్రుడు ప్రజాపతిచే సంజ్ఞాన ఇష్టి జరుపుకుని వారిలో అధికుడైనాడు. దేవతలందరూ సమానులే. ఇంద్రుడు సంజ్ఞాన ఇష్టి చేసి వశిష్ఠుడైనాడు. వశిష్ఠుడనగా విశిష్టుడు అనే అర్థం. అంటే గొప్పవాడు. విశిష్టుడు అంటే గొప్పవాడు. అంటే ఈ ఇష్టి సంజ్ఞాన ఇష్టి అనే ఒక యజ్ఞం చేసి ఆ యజ్ఞంతో అంటే కపాలాలు ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కోలా ఇస్తారన్నమాట. అగ్నితో కూడిన వస్తువులకు అష్టకపాలాలు ఇచ్చారు పురోడాసములు. తర్వాత పురోడాసమును రుద్రుడితో కలిసిన సోమునకు చెరు, చెరు అంటే అన్నం అండి, చెరును, మరుతులతో కూడిన ఇంద్రునకు ఏకాదశ కపాల పురోడాసము. వీళ్ళకి 11 కపాల పురోడాసం ఇచ్చారు. ఆదిత్యులతో కూడిన వరుణనకు చెరు నిర్వాపము చేసిన ఎడల ఇంద్రుడు యజమాని అగును. అంటే దేవతలందరికీ ఇంద్రుడు యజమాని అవుతాడు. తర్వాత దేవతలందు పెద్దరికం ఆశించిన ఇంద్రుడు ప్రజాపతిచే సంజ్ఞాన ఇష్టి జరిపించుకుని వారిలో అధికుడైనాడు. దేవతలందరూ సమానులే. ఇంద్రుడు సంజ్ఞాన ఇష్టి చేసి వశిష్ఠుడైనాడు. వశిష్ఠుడు అంటే విశిష్టుడు అని అర్థం, గొప్పవాడు అని అర్థం, నాయకుడు అని అర్థం అన్నమాట. తర్వాత మూడో చోట అసలైన ఇప్పుడు మనకి మెయిన్ మంత్రం ఏంటంటే, ఇప్పుడు ఆయన ఏదైతే మంత్రాన్ని ఉపయోగించి మన చంద్రపాటి గురువు గారిని టార్గెట్ చేస్తూ ఈ అవమానం చేస్తూ మాట్లాడిన ఆ మంత్రం ఇప్పుడు చెప్పుకుంటాం. ఏంటి, అది ఎక్కడుంది? అదే తైత్తిరీయ కృష్ణ యజుర్వేద సంహితలో 2వ కాండము 4వ ప్రశ్న 3వ ప్రపాఠకంలో ఉంటుంది. ఇది ద్వితీయ తృతీయ ప్రపాఠకము కామ్య ఇష్టులు చెప్పబడ్డాయి. దీనికి ముందు కామ్య ఇష్టులు అంటే మనం కోరిన కోరికలు తీర్చే యజ్ఞాలు అనమాట. ఇష్టి అనగా యజ్ఞము. మరికొన్ని ఇష్టులు 4వ కాండంలో చెప్పబడ్డాయి. అంటే ఇప్పుడు మనకి 7 కాండాలు కృష్ణ యజుర్వేదంలో. 4 కాండ 2, 3 కాండాల్లోనూ మనకి ఇష్టుల గురించి, ఈ యజ్ఞాల గురించి చెప్తారనమాట. శత్రువులతో కలహము ఏర్పడిన వాడు త్రిహవిష్కమైన ఇష్టిని చేయాలి. బలమైన శత్రువును తొలగించుకున్నటకు త్రిహవిష్క ఇష్టిని చేయవలను. ఇష్టి చేయుటకు పూర్వవిధులను చతుర్థ ప్రపాఠకమునందు ప్రథమ అనువాకము, ద్వితీయ అనువాకమునందు విజితి అను ఇష్టి కలదు. అంటే ఇది ఈ ఇష్టి గురించి ఈ కాండం అంతా, అంటే ఇన్ని చోట్ల విజయం కొరకు ఎటువంటి ఇష్టులు చేయాలి, దాని యొక్క పద్ధతి ఏంటి, ప్రయోగం ఎలా చేయాలనే విషయాలు చెప్పున్నారనమాట. ఇప్పుడు ఆ మంత్రం ఇక్కడ, ఈ మంత్రం ఎక్కడ ఉందంటే రెండో కాండం 4వ ప్రశ్న 3 అనువాకంలో మంత్రం ఏ విధంగా ఉంటుందండి? దేవాసుర సంయుక్త ఆసన్ తేషాం గాయత్రి ఓజో బలమింద్రియాం వీర్యం ప్రజాం పశూన్ సంగృహ్య ఆదాయ అపక్రమ్య అతిష్టత్ తే అమన్యంత యతరాన్ వా ఇయమా వర్త్యతిత ఇదం భవిష్యంతీతి తాం వ్యహ్యంత విశ్వకర్మనితి దేవా దాభీత్యా అసురాః సా నాణ్యత్ నాణ్యత్ అంత నాణ్యత్ గంచత్ పావర్తత తే దేవ ఏతద్యజు పశ్యన్ ఓజోసి సహోసి బలమసి భ్రాజోసి దేవానాం ధామ నామాసి విశ్వమసి విశ్వాయుః సర్వమసి సర్వాయురభిభూః ఇతి వావదేవాః అసురాణమోజో బలమింద్రియాం వీర్యాం ప్రజాం పశూన్ వృంజత తద్గ్రాహుత్య క్రమ్యాతిష్టత్ తస్మాత్ దేతాం గాయత్రీ ఇతి ఇష్టిం ఆహుః. సంవత్సరో why Gayatri సంవత్సరో why తద ప్రక్రామ్య తిష్టి తద్యేతయా దేవ అసురాణామోజో బలమింద్రియాం వీర్యం ప్రజాం పశూన్ వృంజత తస్మాత్తేదాగం సంవర్గ ఇతి ఇష్టిం ఆహుః. యో భ్రాతృవ్యాన్ స్యాన్ స్పర్ధమాన ఏతయే స్వాయజేత అగ్నయే సంవర్గాయ పురోడాస అష్టాకపాలాం నిర్వాహేత తదగం శృత మాసన్నమేత్తేన యజుసా అభి మృసేదోజో ఏవ బలమింద్రియాం వీర్యం ప్రజాం పశూన్ భాతృవ్యస్య వృంక్తే భవాత్మన పరాస్య భ్రాతృనో భవతి భ్రాతృవ్యో భవతి. ఇదండి, ఇది మంత్రం, పూర్తి మంత్రం అనమాట అక్కడ ఉండేది. దీని అర్థానికి వస్తే అర్థం చెప్తాను చూడండి. భావార్థం ఎలా ఉంటుందంటే, దేవాసురులు యుద్ధ సన్నద్ధులు అయ్యారంట.
గాయత్రి అనే ఇష్టి దేవాసురుల ఓజో బలములను సంగ్రహించి ఇరుపక్షముల నుండి తొలగి దూరముగా ఉండెను. ఈ గాయత్రి ఇష్టి ఎవరి పక్షమున అంటే, ఇష్టి అంటే ఏం లేదండి, ఆ యజ్ఞం యొక్క ఫలమును గాయత్రి అని పిలుస్తున్నారు, గాయత్రి ఇష్టి అని పిలుస్తున్నారు. అంటే గాయత్రి ఇష్టి అనే యజ్ఞం పేరు అనమాట. ఇప్పుడు ఈ చాలా రకాల యజ్ఞాలు ఉన్నాయి. శాంతి యజ్ఞము, నవగ్రహ యజ్ఞము, తర్వాత విశ్వకర్మ యజ్ఞము, ఎన్నో రకాలు ఉన్నాయి కదండి. అటువంటి యజ్ఞంలో ఈ గాయత్రి ఇష్టి అని ఒకటి యజ్ఞ ఇష్టి అనమాట. గాయత్రి ఇష్టి ఎవరి పక్షమున ఉండినో వారు సర్వ సంపదలు కలవారగుదురని దేవాసురులు భావించిరి. కనుక ఎవరికి వారు గాయత్రిని ప్రసన్నము చేసుకున్నటకై ఓ విశ్వకర్మ అని దేవతలు సంబోధించారు. విశ్వకర్మ అనగా సర్వకర్మలు కలది అని అర్థము. ఓ దాభి అని అసురులు ఆహ్వానించిరి. దబ్నోతి దబ్నోతి హిహస్తేతి దాభి, విరోధులను హింసించినది అని అర్థము. అంటే దేవతలు ఈ ఇష్టిని, గాయత్రి ఇష్టిని అంటే వీళ్ళు శక్తులను అపహరించి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు వీళ్ళు తీసుకోవడానికి దేవతలు విశ్వకర్మ అన్నారు. వీళ్ళు అసురులు దాభి అన్నారు. దాభి అంటే శత్రువులను జయించేది అని. తర్వాత విరోధులను హింసించినది అని అర్థం. కానీ గాయత్రి అనే ఇష్టి ఎవరి పక్షమున వెళ్ళలేదు, అంటే ఎవరి పక్షముకు వెళ్ళలేదు, వీళ్ళు పిలిచినా కూడా వెళ్ళలేదు. అప్పుడు దేవతలు గాయత్రిని పొందుటకి ఉపాయముగా ఓజోసి అనే యజుర్మంత్రం, ఆల్రెడీ ఇప్పుడు మంత్రం చదివాను కదా, అందులో ఓజోసి అనే మంత్ర ఒక 4-5 లైన్లు ఉంటుంది. ఓజోసి అనే మంత్రమును యజుర్మంత్రముచే స్తుతించి గాయత్రిని పొంది అసురులు ఓజోబల ఇంద్రియ వీర్య ప్రజా పశువులను షట్కములను చేజెక్కించుకున్నది. అంటే వీళ్ళు ఏదైతే బలం అంటే 6 షట్కములు అంటే 6 బలములు అనమాట, 6 సంపదలు. ఆ సంపదలు ఈ ఇష్టి చేసి చేజెక్కించుకున్నారంట. ఎవరు? దేవతలు. అయితే చేజెక్కించుకొని ఏ కారణం వలన ఈ గాయత్రి ఇష్టి దేవతలకు దూరమైనో ఆ కారణము వలన దీనిని గాయత్రి నామక ఇష్టి అని సంవత్సరం why Gayatri, Gayatri సంవత్సర రూపము కలది కావున దీనిని సంవర్గ ఇష్టి అని నామము కలిగినది. సమ్యక్ సృజ్యతే వినాశ్యతే అనేన ఇతి సంవర్గ. శత్రువులతో లేకపోవడము లేక శత్రువులతో లేక సోదరులతో కలహములు ఏర్పడినప్పుడు ఈ ఇష్టి ద్వారా శత్రువులపై విజయము సాధింపగలుగురని సారాంశము. దేవాసులు ఇరువురు కూడా ప్రజాపతి యొక్క సంతానమే. అంటే వీరి దేవతలు అసురులు సోదరులే, ప్రజాపత్యులు అంటారు, ప్రజాపత్యులు అంటారు, అంటే సోదరులు. తర్వాత అంటే ఈ మంత్రం 4 భాగాలుగా ఉంటుంది. నాలుగో భాగంలో గాయత్రి ఇష్టి సంవర్గ ఇష్టి అంటే గాయత్రి ఇష్టి అంటే సంవర్గ ఇష్టి. సంవత్సరో why Gayatri సంవర్గ ఇది ఇష్టి ఆహుహు. ఇచ్చట చెప్పబడిన ఓ విశ్వకర్మ అనేది కేవలం సంబోధన మాత్రమే. అంటే ఆ ఇష్టిని దేవతలు ఓ విశ్వకర్మ అని సంబోధించారు. అంటే ఒక పిల్లాడు మారం చేస్తున్నాడు అనుకోండి, ఆయన్ని మనం పిలవడానికో ఆయన బుజ్జగించడానికో ఆయనకి ఇష్టమైన పేరు పెట్టుకుంటాం కదా, ఎవరో గొప్ప వాళ్ళు అంటే సినిమా హీరో పేరు లేకపోతే ఇంకెవరి పేరో ఈ క్రికెటర్ పేరో పెట్టి నువ్వు ఆ సచిన్ టెండూల్కర్ లాంటి వాడువో లేదంటే మహేష్ బాబు లాంటి వాడు అని పిలిస్తే అప్పుడు ఆ పిల్లాడు సరదాగా వస్తాడు. అదేవిధంగా ఈ ఇష్టిని వాళ్ళు ఆ విధంగా సంబోధించి ప్రసన్నం చేసుకుందాం అనుకున్నారు, కానీ రాలేదు. అప్పుడు ఈ గాయత్రి ఇష్టి అనే యజ్ఞం చేసి ఆ గాయత్రి ఇష్టిని ప్రసన్నం చేసుకుని వాళ్ళు ఈ షట్కములు అంటే ఈ 6 సంపదలు పొందారు అని అర్థం అన్నమాట. ఆ కారణం వలన ఈ ఇష్టిని గాయత్రి నామక ఇష్టి అంటారు, గాయత్రి ఇష్టిగా చెబుతున్నారు. గాయత్రి అనగా ఏమి? ఇక్కడ ఈ మంత్రంలో గాయత్రి అంటే ఏంటి? సంవత్సరం why Gayatri అంటే సంవత్సరం why Gayatri అని అంటారు. చతుర్విత్యక్షర గాయత్రి, గాయత్రి అనగా 24 అక్షరములు కలది అని. దేవతలను వదిలి ఒక సంవత్సరము దూరముగా ఉన్నది. అంటే వీళ్ళు చూడండి, మొదటి మంత్రంలో ఒక యుద్ధం ఉంది, రెండో మంత్రంలో ఒక యుద్ధం ఉంది, మూడో మంత్రం ఇది. ఈ మూడో మంత్రంలో ఈ యుద్ధం చేసేటప్పుడు వరుసగా యుద్ధాలు చేస్తున్నారు కాబట్టి సాధారణంగా సంపదలు కోల్పోతారు. ఈ యుద్ధంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు యజ్ఞాలు చేయడం మానేశారు, అంటే ఇష్టి చేయడం మానేశారు. ఇష్టి చేయకపోతే ఏమవుతుంది? యజ్ఞం చేయకపోతే ఆ సంపదలు దూరం అవుతున్నాయి. ఇదే అంశాన్ని ఇక్కడ చెప్తున్నారు అన్నమాట. ఆ షట్ సంపదలు దూరం అయ్యాయి. వీళ్ళు ఎప్పుడైతే దూరం అయ్యాయో వీళ్ళు బలహీనులయ్యారు. బలహీనులయ్యేటప్పుడు ఈ రాక్షస అసురుల కన్నా దేవతలు ముందుగానే ఆ ఇష్టిని తయారు చేసుకొని బలవంతులై అసురులపై విజయం సాధించారు అని ఇక్కడ అర్థం వస్తుంది అనమాట. సంవత్సరో why Gayatri, Gayatri అనగా సంవత్సరము అనే అర్థము. తస్మాత్ ఏతాగం సంవర్గ ఇది ఇష్టి ఆహుహు. ఈ ఇష్టికి ఇంకో పేరు కూడా పెట్టారండి మంత్రంలో, సంవర్గ ఇష్టి అంటారు. అంటే చూడండి ఎన్ని పేర్లు వచ్చాయి? గాయత్రి ఇష్టి, సంవర్గ ఇష్టి అని 2 పేర్లు వచ్చాయి. ఈ ఇష్టిలో అగ్నికే సంవర్గుడని పేరుందనమాట. సంవర్గం సగం రయం జయ, సంవర్గం అనగా యో భ్రాతృత్వాన్ తు స్యాత్ స్పర్ధమానః అనగా శత్రు భాతృ కలహమునందు ఏతయో ఇష్టి విజేత. ఈ ఇష్టి ఎవరు చేస్తారో వాళ్ళు జయాన్ని పొందుతారు అని ఈ శృతి. ఇప్పుడు ఇదే మంత్రాన్ని సాయన భాష్యం అంటే మన గురువు గారు నాకు పంపించిన పుస్తకంలో నాకు ఇచ్చారు, ఒక సెట్ ఇచ్చారు, కృష్ణ యజుర్వేదం. అది అంతా మొత్తం దేవనాగరిలో ఉంటుంది. దానిలో ఉన్న సాయనాచార్యుల భాష్యం ప్రకారం ఇది ఉంది. తర్వాత నేను ఇంకొకటి కూడా రిఫరెన్స్ తీసుకున్నాను.
టీటీడీ వాళ్ళు ఈ యజుర్వేదాన్ని వాళ్ళు పబ్లిష్ చేశారు. అందులో ఇంకా విపులంగా చాలా చక్కగా చెప్పారనమాట. దీనికన్నా కొంచెం ఇంకా డీటెయిల్స్ చెప్పారు. ఇదే విషయాన్ని వాళ్ళు ఎలా చెప్పారో చెప్తాను చూద్దాం. టీటీడీ వాళ్ళు చెప్పిన దాంట్లో విజయార్థము విజితనామ ఇష్టి సంవర్గేష్టి. ఈ మంత్రము దేనికి సంబంధించింది? విజితనామ ఇష్టి సంవర్గేష్టి శత్రు విజయార్థం అని ఈ మంత్రం. అంటే ఈ మంత్రం దేనికి ఉపయోగపడుతుంది అనేది అక్కడ టీటీడీ వాళ్ళు ప్రతి మంత్రానికి ఆ మంత్రం ఉపయోగం ఏదో ముందు రాసి తర్వాత ఛందస్సు ఋషి దేవతలు రాసి తర్వాత మంత్రం ప్రారంభిస్తారు టీటీడీ వాళ్ళ దాంట్లో. ఇక్కడ డైరెక్ట్ గా మంత్రం ఆల్రెడీ చదువుకున్నాం, అదే మంత్రం కాబట్టి వీళ్ళు భాష్యం చెప్పేస్తారు. దేవతలు అసురులు యుద్ధ సన్నద్ధులయ్యేరి. గాయత్రి అనే ఇష్టి దేవాసురుల యొక్క ఓజస్సును, శరీర శక్తిని, దృష్ట్యాది పాఠవమును, ఉత్సాహమును, పుత్ర సంతానమును, గవాది పశువులను సంగ్రహించి తీసుకుని తొలగి దూరముగా పోయాను, దూరముగా ఉండెను. చూడండి, ఇక్కడ వీళ్ళు యుద్ధం చేస్తున్నారు కనుక ఈ గాయత్రి అనే ఇష్టి ఏం చేసింది? షట్కములు అంటే ఇక్కడ ఏంటంటే ఓజస్సు ఒకటి, ఓజస్సు, శరీర శక్తిని, శరీర శక్తి, దృష్ట్యాది పాఠవము, ఉత్సాహము, పుత్ర సంతానము, గవాది పశువులు అనే ఈ ఆరు, అంటే ఆరు సంపదలు అనమాట. చూడండి, పుత్ర సంతానం, వీళ్ళు యుద్ధం చేస్తుంటే పుత్ర సంతానం ఎట్లా వస్తుంది? తర్వాత పశువులు కూడా వీళ్ళు కాపాడుకోలేరు. అంటే ఇవన్నీ పోతాయి. యుద్ధం చేస్తే ఇన్ని నష్టాలు ఉంటాయి. అదే ఒక విధంగా అక్కడ ఇప్పుడు మనం యుద్ధం చేసారంటే, ఒక యుద్ధం చేస్తే ఎంతో కష్టం వచ్చి ప్రజలకి అప్పుల పాలవుతారు, మార్కెట్ పడిపోతుంది, అన్నీ అవుతాయి కదా. కనుక ఇక అప్పుడు అదే చెప్పారు, ఈ యజ్ఞం చేయడం వలన ఇంత నష్టం వచ్చింది. ఇవి మొత్తం సంపదలు దేవతలు కోల్పోయారు, అసురులు కోల్పోయారు. అయితే ఆ ఇష్టి ఇరుపక్షములు ఎవరినైతే పొందగలదో వారు ఈ ఐశ్వర్యములను గూర్చి అర్హులు అగుదురు అని దేవాసులు తలంచారు. అంటే ఈ ఇష్టి ఎవరైతే చేయగలుగుతారో, ఆ ఇష్టి యొక్క శక్తి ఎవరి దగ్గర ఉంటుందో, ఆ పుణ్యం ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళు ఈ షట్కములు అనే ఈ ఆరు సంపదలు కూడా పొందగలుగుతారని దేవతలు అసురులు ఇద్దరు భావించి వారు ఓ విశ్వకర్మ అనే దేవతలు, దాభి అనే అసురులు ఆ ఇష్టిని విలక్షణముగా ఆహ్వానించిరి. కానీ ఆ ఇష్టి ఏ ఒక్కరి చెంతను కూడా చేరలేదు. ఆ దేవతలు ఈ యజ్ఞ ఆ దేవతలు ఈ యజుర్మంత్రమును ఉపయోగించి, అంటే ఓజోస్ అనే యజుర్మంత్రమును ఉపయోగించి ఇష్టిని గురించి తెలుసుకున్నారు. తెలుసుకొని సమస్త విశ్వకర్మ అంటే సమస్త కర్మలు కలది అని దేవతలను భావించి పిలిచారు. విరోధులను హింసించేది దాబి అని అసురులు పిలిచారు. అది రెండో అనువాకంలో అంటే మంత్రం 6 పార్ట్లుగా ఉంటుంది. 6 పార్ట్‌లో రెండో పార్ట్‌లో ఏముందంటే, ఓ గాయత్రిష్టి నీవు అంటే వీళ్ళు దేవతలు ఈ మంత్రంతో చెప్తున్నారు. అంటే ఆ మంత్రం యొక్క భావం చెప్తున్నాను. ఓ గాయత్రిష్టి, నీవు ఓజస్సు అగుచున్నావు, సహనమానమగుచున్నావు, శరీర శక్తి రూపమగుచున్నావు, దీప్తి రూపమగుచున్నావు, స్వర్గ రూపమగుచున్నావు, ఇంద్రాది స్వరూపము నీవే, అచేతనమైన సర్వ జగత్తు సమస్త అన్నయుక్తమగుచున్నావు, సర్వాయుష్యములు సర్వచేతన జగత్తువై శత్రువులను జయించుదానవు అని ఈ మంత్రంతో వాళ్ళు ఇష్టి చేశారు, యజ్ఞం చేశారు. అయితే మూడవ వాక్యంలో, మూడవ భాగంలో, మూడో పాదంలో ఈ విధంగా చెప్పబడిన స్తుతి రూప మంత్రము చేతనే దేవతలు ఇష్టిని చేసి అనుగ్రహమును పొంది అసురుల యొక్క ఓజో బలము, ఇంద్రియము, వీర్యము, ప్రజా, పశువులు ఈ షట్కములను వారికి వర్జింపజేసి, అంటే వాళ్ళ దగ్గర తొలగించేసి, అంటే వాళ్ళకి లేకుండా చేసి దేవతలు పొందారంట. అంటే వాళ్ళది వీళ్ళది కలిపి. నాలుగో పాదంలో ఏ కారణము వలన ఓజో బలాది షట్కములు తొలగిపోయినవో, దూరముగా ఉన్నవో ఆ కారణము వలన ఈ ఇష్టిని గాయత్రి నామక ఇష్టి అని చెబుతున్నారు. అంటే గాయత్రి నామక ఇష్టి అని అంటే ఈ దేని వలన ఆ ఏ ఇష్టి చేయకపోవడం వలన ఇవన్నీ ఈ షట్కములు అంటే 6 సంపదలు పోయాయో, దూరమయ్యాయో, ఆ 6 సంపదలు కూడా మరి అదే ఇష్టి చేస్తే అంటే చేస్తే పొందారు కాబట్టి ఆ ఇష్టిని గాయత్రి అని పిలుస్తున్నారంట. సంవత్సర రూపము గాయత్రి. ఓజోబల షట్కములు ఒక సంవత్సర కాలము వారికి దూరముగా తొలగిపోయెను. దూరం అంటే దూరముగా ఉండెను. ఏ కారణము చేత దేవతలు అసురులు వద్ద నుండి ఆ ఓజస్సు బలము, ఇంద్రియము, వీర్యము, ప్రజాం, పశువులు మొదలైన షట్కములు నశింపజేసినదో ఆ కారణము వలన సంవర్గ ఇష్టి అని కూడా చెబుతున్నారు. అంటే గాయత్రి అనే ఇష్టి సంవత్సర కాలము వీళ్ళ యొక్క బలాన్ని పొందలేకపోయారు. అంటే ఈ ఇష్టి చేయకుండా వీళ్ళు ఆ బలాన్ని కోల్పోయారు. కనుక మళ్ళీ అదే ఇష్టి చేసి బలాన్ని పొందారు కనుక దాన్ని సంవర్గ ఇష్టి అని కూడా అంటారు అని చెబుతున్నారు. ఐదవ పాదంలో ఏ యజమానుడు శత్రువులను కలవాడగునో అతడు పరాభివేచ కలవాడై ఈ సంవర్గనామ ఇష్టిని చేయవలను.
సంవర్గము అనగా శత్రువులను ఓజాధికములను వర్జింపజేయనట్టే అగ్ని కొరకు 8 పాత్రలందు సంస్కరింపబడిన పురోడాసము ఉంచవలను. ఇది సంవర్గేష్టి విధి. అంటే ఈ పురోడాసములని కపాలములు ఉంటాయి, ఆ రౌండ్గా రాతితో చేస్తారు. అవి 8 ఉంచి ఆ పురోడాసంని అగ్నికి కొరకు వస్తే దాన్ని సంవర్గేష్టి అంటారంట. తర్వాత ఆఖరి పాదంలో చరణంలో యజమానుడు పక్వమైన వేదియందు అసాధితమైనది అగు సంస్కరించబడిన అష్టపాత్రలను పురోడాసము, అష్టపాత్రలు అంటే పురోడాసము, ఓజోసి ఓజోసి ఇత్యాది మంత్రములచే అభిమర్శించి అంటే మంత్ర అభిమంత్రించి స్పర్శించవలను. అంటే ఈ 8 కపాలాలు తాకాలి. తాకితే అట్లు చేసిన యజమానుడు శత్రువు యొక్క ఓజాది షట్కములను వర్జింపజేయును. అంటే ఈ శత్రువుల యొక్క ఈ ఓజస్ మొదలైన షట్కములన్నీ కూడా వాళ్ళకి దూరం చేసి స్వయంగా విజయము కలవాడే శత్రువును పరాభవించును. ఆ విజయంని ఈయన పొంది శత్రువును ఓడించును అని ఈ మంత్రం యొక్క పూర్తి సారాంశం అండి. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ మీరు అనుకున్న, మీరు ఏదైతే కల్పనలో పంచ శిరస్సులు 10 చేతులు ఉన్న ఆ గాయత్రి చిత్రానికి సంబంధించిన ఏదైనా ఉందా చెప్పండి? ఈ మొత్తం టీటీడీ వాళ్ళ కృష్ణ యజుర్వేదంలో కానీ సాయన భాష్యంలో కానీ గాయత్రి పేరుతో ఇష్టి అని ఇక్కడ చెప్పారండి. యజ్ఞం అండి. శత్రువులను జయించడం కోసం 6 సంపదలు అంటే 6 రకమైన సంపదలు పొందడం కోసం చేసే ఈ ఇష్టిని గాయత్రి ఇష్టి అని, సంవర్గ ఇష్టి అని అంటారు. ఇష్టి అంటే స్త్రీలింగం కదండి. స్త్రీలింగాన్ని ఏమనకుండా సహా అంటారా చెప్పండి? పురులింగంతో పిలుస్తారా? తర్వాత సా అనకుండా సహా అంటారా? అంటే స్త్రీలింగాన్ని స్త్రీవాచక సర్వనామంతోనే పిలవాలి. కనుక ఇష్టి అనేది స్త్రీలింగం కనుక అక్కడ ఇయం సా అనే ఈ 2 సర్వనామ పదాలు ఉపయోగించారండి. ఈ మాత్రం తెలియకుండా, తెలుసుకోకుండా, ఎవరిని సంప్రదించకుండా ఏదో గాయత్రి పేరు కనిపించేసింది, అక్కడ ఇయం సా ఉంది అని చెప్పేసి ఇంత పెద్ద ఆయన్ని, మనం అందరూ అభిమానించే గురువుని ఆయన ఆ విధంగా వ్యాకరణం రాదు, మంత్రాలు తెలియదు, రాసుకోవడం తెలియదు, గాయత్రి ఒక అధ్యయనం అనే పుస్తకం రాశారు, అది ఒకవైపు అధ్యయనం రాసుకోండి, అసలు ధర్మపీఠం బుద్ధి లేదు అన్నట్టుగా ఆయన ఈ విధంగా వ్యాఖ్యానించడం నేనైతే తీవ్రంగా మన అంతర్జాతీయ ధార్మిక పరిషత్ తరపున నేనైతే ఖండిస్తున్నాను. దీనిపైన మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. తర్వాత సబ్జెక్ట్కి వద్దాం.